రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. భాద్రపద అమావాస్యకే మహాలయ అమావాస్య అని పేరు. ఈరోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది మనకు కనిపించదు, కానీ ఈ గ్రహణం ఎఫెక్ట్ మన మీద ఉంటుంది. ఇలా అమావాస్య సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజున రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో దరిద్రం అంతా కూడా పోయి ధనం దూసుకు వస్తుంది, కనుక వర్షం కురుస్తుంది. అంతేకాదు మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈరోజు రెండు నిమ్మకాయలతో అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన మనకంతా మంచే జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కలిసి వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఎందుకంటే ఈ అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఈ అమావాస్య అతీంద్రియ శక్తులతో కలిసి వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారం ఆచరించండి. నిమ్మకాయ ఎన్నో రకాల దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. నిమ్మకాయకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంటుంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే అరవై నిమిషాల ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలే వస్తాయి. చాలామంది ఇల్లు కలిసి రావటం లేదని, ఇంట్లో అనేక రకాల కష్టాలు వస్తున్నాయని, అప్పుల బాధలు అధికంగా ఉన్నాయని, ఇంట్లో మనశ్శాంతి లేదని, పిల్లలు మాట వినటం లేదని, భార్య లేదా భర్త మాట వినటం లేదని, ఇంటిపై నరదిష్టి, అందరూ మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారని, జనఘోష వలన మా ఇంటికి దరిద్రం పట్టిందని బాధపడేవారు, అప్పులున్నాయని, ఆర్థిక సమస్యలున్నాయని బాధపడేవారు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఈ యొక్క పరిహారంతో మీ జీవితంలోని అన్ని సమస్యలు పోతాయి. మీ జీవితం సెట్ అయిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. నరదిష్టి, నరఘోష, జనఘోష అన్నీ పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పుల బాధలు పోతాయి. గొడవలు తగ్గుతాయి. పిల్లలు మీ మాట వింటారు. ఇంటి పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. అమావాస్య రోజు అందరూ ఏదో ఒక పరిహారం చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఏ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం చేసుకుంటే చాలు, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ పరిహారం కొన్నిట్లోకెల్లా బెస్ట్ పరిహారం.
సాయంత్రం ఆరు తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందు ఈరోజు రెండు నిమ్మకాయల సిద్ధం చేసుకోండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని నిగనిగలాడే నిమ్మకాయని తీసుకోండి. ఇంట్లో ఉండే ఆ నిమ్మకాయలతోటి ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు రెండు నిమ్మకాయలను కొని తెచ్చుకొని అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. ముందైతే రెండు నిమ్మకాయలను తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయలను ముందు అడ్డంగా కట్ చేయండి. అంటే ఒక నిమ్మకాయను రెండేసి ముక్కలుగా కట్ చేసుకోండి. మొత్తం నాలుగు ముక్కలు వస్తాయి కదా. ఆ నిమ్మకాయ ముక్కల మీద చిటికెడు పసుపు మరియు కుంకుమను చల్లండి. ఆ తర్వాత ఎనిమిది లవంగాలను కూడా తీసుకోండి. ఆ లవంగాలను ఒక్కొక్క నిమ్మకాయ ముక్కకు రెండేసి చొప్పున మొత్తం నాలుగు నిమ్మకాయ ముక్కలకు గుచ్చేయండి. ఎందుకంటే లవంగాలు గొప్ప శక్తులను కలిగి ఉంటాయి. అందులోనూ అమావాస్య రోజు లవంగాలకు మరిన్ని శక్తులు వస్తాయి. ఈ లవంగాలను నెగిటివ్ ఎనర్జీని తొలగించగలవు, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయగలవు, మీకుండే కష్టాలు నరదిష్టిని తొలగించగలవు, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు. అంతటి శక్తి లవంగాలకు ఉంది కనుక లవంగాలను నిమ్మకాయ ముక్కలకు గుచ్చండి. అలా గుచ్చటం వలన నిమ్మకాయలను అతీత శక్తులు కూడా యాక్టివేట్ అవుతాయి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కలకు కొంచెం ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి పొడితో కానీ సాంబ్రాణి పుల్లలతో కానీ ధూపం చూపించేయండి. ఆ తర్వాత ఈ నాలుగు నిమ్మకాయ ముక్కలు జాగ్రత్తగా మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. Bedroom, store room, hall, kitchen ఇలా ఇల్లంతా తిరిగేయండి. తిరిగేటప్పుడు మాకు వచ్చిన దరిద్రం అంతా కూడా పోవాలి, మా ఇల్లు మంచిగా మారాలి, మా ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎలాంటి గొడవలు పడకుండా సఖ్యత కలిగి ఉండాలి, మా అప్పులు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, ధన సంపాదన పెరగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఒకసారి ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఒక నిమ్మకాయ ముక్కను తీసుకొని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఇంకొక నిమ్మకాయ ముక్కను తీసుకొని వెళ్ళి హాల్లో ఎవరికి కనిపించని చోట పెట్టండి. ఇంకో రెండు నిమ్మకాయ ముక్కలు మిగులుతాయి కదా, ఆ రెండు రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం పక్కన అంటే రెండు వైపులా కొంచెం కొంచెం గల్లులుప్పు పోసి ఆ ఉప్పు మీద ఈ నిమ్మకాయ ముక్కలను పెట్టండి. ఇంట్లో వంటగదిలో హాల్లో పెట్టిన నిమ్మకాయ ముక్కలు కింద ఏమీ వేయాల్సిన అవసరం లేదు. గుమ్మానికి రెండు వైపులా పెట్టిన నిమ్మకాయ ముక్కల మీద మాత్రం తప్పనిసరిగా ఉప్పు పోయాలి. ఇలా ఈరోజు నాలుగు నిమ్మకాయ ముక్కలను నాలుగు చోట్ల పెట్టడం వలన ఆ ముక్కలు మీ ఇంట్లోని చెడునంతా కూడా లాగేసుకుంటూ ఉంటాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి, అప్పులు తీరిపోతాయి, ధన రాబడి పెరుగుతుంది.
కష్టాలన్నీ కూడా పోతాయి. నరదిష్టి నరఘోష కూడా పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన కాస్తో కూస్తో ధన ప్రభావం పడిన ఆ గ్రహణం ఎఫెక్ట్ కూడా పోతుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో వారికి తప్ప బయటి వారికి ఎవరికి చెప్పకుండా ఈ పరిహారం రహస్యంగా చేసుకోవాలి. ఇలా పెట్టిన నాలుగు నిమ్మకాయ ముక్కలను ఇరవై నాలుగు గంటల పాటు అక్కడే ఉంచండి. ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మరునాడు సాయంత్రం ఆ తర్వాత నీ నిమ్మకాయ ముక్కలను మరియు గుమ్మం దగ్గర పోసిన ఉప్పును తీసేయని ఏదైనా ఒక క్యారీ బ్యాగ్లో వేసి ఆ క్యారీ బ్యాగ్ను ముడి వేసేసి రోడ్డు మీద పడేయండి. రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేస్తే మరీ మంచిది. అలా పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం చేయటం పూర్తయిన అరవై నిమిషాల్లో మీకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే ఆగిపోయిన ధనం రావటము, మీ కష్టాలు తీరే మార్గం తెలియటము, ఇలా ఏదో ఒకటి మంచి జరుగుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తను వింటారు. మీరు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ను చూస్తారు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా పరిహారం చేసుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున రెండు నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి అరవై నిమిషాల్లో ఫలితాన్ని పొంది ఆనందంగా జీవించండి. భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రోజుతో భాద్రపద మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుండి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఈ రోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం గురించి అనారోగ్యానికి దారితీస్తుంది గనక ఇది రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదే విధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రం చెప్తున్నాయి.
ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. రేపే మహాలయ అమావాస్య, పైగా సూర్యగ్రహణం కలిసి వస్తున్న అద్భుతమైన రోజు. మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. అయితే ఈ అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్య గుమ్మం పైన దీనిని చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీలిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లండి. అమావాస్య అనేది చాలా గొప్ప తిథి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఇటువంటి అమావాస్య తిథి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పక మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. రాస్తే పితృదేవతలు శపిస్తారు. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సమస్యలన్నిటివి రాకుండా ఉంటాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంతకీ ఈ అమావాస్య కలిసి వచ్చిన రోజున గుమ్మం పైన ఏమి చల్లాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య కలిసి వచ్చిన రోజున రాత్రి చక్కగా ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీన్ని చల్లితే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి అని గ్రంథాలు చెప్తున్నాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో ఆరు నుండి పదకొండు గంటల మధ్యలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చేయాలి. మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ మిగతా రోజులలో చేయకూడదు. చేసిన ఎటువంటి ఫలితం అయితే రాదు. మరి ఇంతకీ అమావాస్య రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక ఆవాలతో పరిహారం చేయమంటే అందరూ చీప్గా చూస్తుంటారు. ఆవాలతో ఏం అద్భుతాలు జరగవు అనుకుంటున్నారు. కానీ ఆవాలకు అతీత శక్తులుంటాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆవాలను దిష్టి తీయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది. ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలను వాడితే మంచిది. తెల్ల ఆవాలు లేని వారు నల్ల ఆవాలతోనైనా సరే పరిహారం చేసుకోవచ్చు.
సాధారణంగా మనందరి ఇళ్లలో నల్ల ఆవాలు ఉంటూ ఉంటాయి. ఆ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలను తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఈ ఆవాలలోని చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ కూడా అందరి ఇళ్లలో ఉంటుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది. కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక చిటికెడు కుంకుమ వేయండి. ఇక చివర్లో కొంచెం కర్పూర పొడి కూడా ఈ ఆవాలలో వేయండి. కర్పూరం పొడి అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కర్పూర పొడి వాసన ఎక్కడ ఉంటే అక్కడకు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక పావు స్పూన్ అంతా కర్పూర పొడిని ఆవాలలో వేయండి. మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేయండి. తర్వాత మీ కుడి చేతితో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి, మా సంపాదన పెరగాలి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి. ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం ముందు ఉంటుంది కదా, ఆ గుమ్మం పైన ఈ ఆవాలను చల్లేయండి. అంటే గుమ్మం మీద ఎడమ వైపు నుండి కుడి వైపుకు చల్లి వదిలేయండి. ఆ తర్వాత ఇక మీకు మీ పనులు చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదించే స్టేజ్కి వస్తారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోకి వస్తారని అర్థం. ఇలా గుమ్మం ముందు చల్లిన ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచి ఇంటి బయట డ్రైనేజ్ లేదా మురికి కాలువలో ఉంటే వాటిని పడవేయండి. ఇవేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేయండి. ఏమీ లేకపోతే డస్ట్బిన్లోనైనా సరే పడేయండి. ఈ ఆవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంటిలోకి తీసుకురాకూడదు. గుమ్మం దగ్గరే ఈ పరిహారం చేసుకున్నాం గనక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వారిస్తారు. ఈ దేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఎప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎలా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు.
ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయడం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పూలతో పూజ చేయటము వంటి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. ఇవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమానికి నక్షత్రాన్ని దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తున్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవడము, పూలు మాలు కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంట మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి సంపాదన పెంచుకొని ఆనందంగా జీవించండి. ఇక ఈరోజు బీరువాలో సీక్రెట్గా ఈ ఆకును పెడితే చాలు, మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడూ కూడా ధనంతో నిండుగా ఉంటుంది. ఎందుకంటే బీరువాలో పెట్టే ఈ ఆకు చాలా శక్తివంతమైనది, అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు తప్పక అందరూ ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనం వరదలాగా వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో బీరువా ఉంటుంది. బీరువా లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తాము కష్టపడి సంపాదించిన ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటారు. ఆ ధనాన్ని అవసరమైనప్పుడు తీసి ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం బీరువాలో ధనం ఫుల్లుగా ఉండాలి, ఆ ధనం అస్సలు ఎప్పుడు ఖర్చు అవ్వకూడదు అని కోరుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడి ధనాన్ని సంపాదించేది ఎందుకు? ఖర్చు చేసుకొని సంతోషంగా ఉండడానికే కదా. కాబట్టి మనం సంపాదించిన డబ్బు బీరువాలోకి వస్తూ ఉండాలి, ఖర్చుల రూపంలో బయటకి పోతూ ఉండాలి. లేదంటే బీ నీరు ఒక చోట ఉన్నట్టు బీరువాలోని డబ్బు కూడా దేనికి పనికి రాకుండా మురికిపోతుంది. కనుక బీరువాలో డబ్బు దాస్తూ ఉండాలి, ఆ డబ్బును ఖర్చు చేస్తూ ఉండాలి. బీరువా లక్ష్మీదేవి స్వరూపం. అయితే బీరువాలో అమావాస్య రోజు ఒక ఆకును పెడితే చాలు, మీరు ఎన్నడూ చూడనంత డబ్బుతో మీ బీరువా నిండిపోతుంది అని పండితులు చెప్తున్నారు.
మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా అందరూ బీరువాలోనే తమ సంపాదన అంతా కూడా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబల్ అవ్వాలంటే అమావాస్య రోజు బీరువాలో మారేడు ఆకును పెట్టాలని శాస్త్రం చెప్తుంది. ఎలా పెట్టాలి అంటే అమావాస్యకు ముందు రోజు ఒక మారేడు ఆకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక ఆకు కోసి తెచ్చుకోండి. చెట్లు ఏమీ లేకపోతే ఒక మంచి మారేడు ఆకు కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి, ఎలాంటి మచ్చలు చిరుగులు ఉండకూడదు. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. అంటే మారేడు ఆకుకు మూడు దళాలు ఉండాలి కదా, ఆ మూడు దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మారేడు ఆకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలు చూపించండి. తోచిన విధానంగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేయండి. ఆ తర్వాతకి మారేడు ఆకును తీసి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలో వచ్చి కూర్చుంటుంది. మీరు ఎన్నడూ అనుకోని విధానంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనంత ధనం మీ బీరువాలో వచ్చి చేరుతుంది. ఈ అమావాస్య రోజే కాదు, ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చేయాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తుంది. లక్ష్మీదేవి ఈ చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయలను శ్రీఫలమని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడు ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిరాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మనకు శాస్త్రాల్లో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మారేడు ఆకును అమావాస్య రోజు బీరువాలో పెట్టుకోండి. దీనితో పాటుగా బీరువాను ఎప్పుడు కూడా నీటుగా ఉంచుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టండి. ఉతకని బట్టలు, మురికి బట్టలు, నెరసరి బట్టలు అస్సలు పెట్టవద్దు. అలాగే బీరువా ఎప్పుడు సువాసనలు వచ్చేలాగా ఏదైనా పర్ఫ్యూమ్ కొట్టి బట్టలను బీరువాలో పెట్టుకుంటే ఇంకా మంచిది. లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది కనుక అందరూ బీరువా విషయంలో ఈ నియమాలు పాటించండి. ఇంకా లక్ష్మీదేవి పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధార స్తోత్రం పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేసుకోండి. మంచి ఫలితం అయితే వస్తుంది.